మనం వాస్తవాలు ఎవరైనా ప్రశ్నించినప్పుడు, వారు ఏదైనా ప్రభుత్వం చట్ట ప్రకారం ఏదైనా చర్యలు తీసుకుంటున్నప్పుడు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఇది ఏదో రాజకీయంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టేదానికో, లేకపోతే పొలిటికల్ వెండటా అంటారు కదా, పొలిటికల్ వెండటా కోసం అని చెప్పేసి మమ్మల్ని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు అనేది అందరూ సామాన్యంగా వాడుతున్న స్టేట్మెంటే. అయితే మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసింది ఏంటంటే, కేటీఆర్ గారు ఇప్పటివరకు పలుమార్లు మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. అందులో మొదటిసారి మాట్లాడుతూ నేనే గవర్నమెంట్ని, యాజ్ ఏ మినిస్టర్ గవర్నమెంట్ అంటేనే నేనే నిర్ణయం తీసుకున్నాను, నేనే డబ్బులు ఇచ్చానని చెప్పేసి మొదటి స్టేట్మెంట్ కేటీఆర్ గారు ఇచ్చారు. మళ్ళీ తర్వాత ఢిల్లీలో మాట్లాడుతూ కొద్దిగా మాట మార్చినట్టు కనపడ్డది. మళ్ళీ ఈ మధ్య హైకోర్టుకి సంబంధించినంత వరకు తను వేసిన క్వాష్ పిటిషన్లో రిటర్న్ స్టేట్మెంట్లో తను అసలు నాకేం సంబంధం, ఇవన్నీ ప్రొసీజర్స్ కానీ ప్రోటోకాల్స్ కానీ ఏవైతే బిజినెస్ రూల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అధికారులు చూసుకోవాలా, నాకేం సంబంధం లేదని చెప్పేసి మొదటగా బాధ్యత తీసుకున్న మనిషి మళ్ళీ ఆ బాధ్యతను కానీ లేకపోతే ఆ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ అధికారుల మీద నెట్టే ప్రయత్నం అనేది ఆయన చేస్తున్నట్టుగా కనపడుతూ ఉంది. సో కేటీఆర్ గారికి సంబంధించిన క్రెడిబిలిటీ ఏంటి, మల్టిపుల్ టైమ్స్ ఎట్లెట్లా మాట మారుతుంది అనేది కూడా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, మీరందరూ కూడా తెలిసిన.